హాయ్ అండి, ఈరోజు మా ఛానల్లో వీడియో వచ్చేసి పూరి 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 కర్రీ చేయబోతున్నానండి. సింపుల్గా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా పూరి కోసం పిండి కలుపుకుందామండి. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. మీకు వద్దనుకుంటే గోధుమ పిండితోనే కలుపుకోవచ్చు. రెండు స్పూన్లు ఉప్మా రవ్వ వేసుకుందామండి. ఉప్మా రవ్వ వేసుకుంటే పూరీలు పొంగుతూ వస్తాయి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం అండి. కాచి చల్లార్చిన పాలు పోసుకుందాం ఒక హాఫ్ కప్పు. కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా గట్టిగా కలుపుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం అండి పిండి ముద్ద మీద. ఆయిల్ అంతా పిండికి ఇంకేలాగా కలుపుకుందాం. పిండి ముద్దని ఇలా రెడీ చేసుకున్నాక పక్కన పెట్టుకుందాం అండి. ఒక పావుగంట నాననిద్దాం. పూరి కూర పూరి కూర రెడీ చేసుకుందాం అండి. ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసాను. ఒక అర స్పూను ఆవాలు వేసుకుందాం అండి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకుందాం. అర స్పూను పచ్చెనపప్పు వేసుకుందాం అండి. ఒక అర స్పూను మినపప్పు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం అండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. అల్లం ముక్కలు వేసుకుందాం అండి.
పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి వేసుకుందాం అండి. క్యారెట్ ముక్కలు వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలుపుకుని బాగా ఫ్రై ఫ్రై అవనిద్దామండి. ఒక అర స్పూన్ పసుపు వేసుకుందామండి. మూత పెట్టి మగ్గనిద్దామండి. పచ్చి బఠానీ వేసుకుందామండి. కొంచెం సేపు మగ్గనిద్దాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గాయండి. ఉడికించిన బంగాళదుంపలు రెండు తీసుకున్నాను, ఇవి చిదిమేద్దాం. ఒకసారి కలుపుకుందామండి. తగినన్ని నీళ్ళు పోసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. రుచికి సరిపడిన ఉప్పు వేసుకుందామండి. ఇది పొంగురానిచ్చి అప్పుడు పిండి వేసుకుందామండి, శనగపిండి. నీళ్ళు మరిగాయండి. రెండు స్పూన్లు శనగపిండి తీసుకుని వాటర్ పోసుకుని కలుపుకుని వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం. శనగపిండి వేయగానే కొంచెం థిక్నెస్ వచ్చిందండి. కొంచెంసేపు ఉడకనిద్దాం. పూరీ కర్రీ రెడీ అయిందండి. దించేసుకుందాం, పూరీలు చేసుకుందాం.
ఇలా చిన్న చిన్న బాల్లా చేసుకుని పూరి చేసుకుందామండి. ఇలా పొడిపిండి జల్లుకుని చేసుకోవాలండి. ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా చేసుకోవాలండి పూరీలు. అన్నీ ఇలానే చేసేసుకుందాం. పూరీలు వేసుకుందామండి. ఒకవైపు కాలిన తర్వాత రెండు వైపు తిప్పుకోవాలి. పూరీలన్నీ కూడా ఇలాగే వేయించుకుందామండి. పూరీలు పూరీ కర్రీ రెడీ అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.